Kakinada జిల్లా కాజులూరు మండలం పెదలంక వద్ద గౌతమి గోదావరి ఒడ్డున శ్రీ షిరిడి సాయిబాబా గోశాల వద్ద ఉదయం నుండి గోపూజ, శ్రీకృష్ణ పూజ ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉసిరి చెట్టు వద్ద జరిగిన ఈ పూజలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Kakinada జిల్లా కాజులూరు మండలం పెదలంక వద్ద గౌతమి గోదావరి ఒడ్డున శ్రీ షిరిడి సాయిబాబా గోశాల వద్ద ఉదయం నుండి గోపూజ, శ్రీకృష్ణ పూజ ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉసిరి చెట్టు వద్ద జరిగిన ఈ పూజలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం పల్లైనామ సర్వసమ్మ హరిగోత్రస్య పల్లై సమ్మనామ ధర్మత్ని సప్పారామ శ్రీమాన్ ప్రియమాన్ గోత్రస్య అప్పారామ ధర్మపత్ని సమేత ఓం అజమానత్య అజమానత్య నమో దశ ప్రాచే దశ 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 ప్రాచే దశ నమస్తే స్వచ్ఛమే చిత్తంచమాదీజమాత్మనత్మే చక్షుద్రోత్రంచమే లక్ష్యబలంచ మోదిచమే జరాజమాత్మాచమే పర్వజమంగాల్పే తాంచమే పరోగంచమే శరీరంచమే ధ్యాష్టంచమాధిపత్యంచమన్యచమే ద్వామచ్చమే. అక్కడ కుడి చేతి మూడు సార్లు యాని కార్యబాబా నీ జన్మ కృతాన్ దాన దాన పదే పదే పాపోహం పాపం పాపాత్మా సముద్రామ హంగుపేదవా శరణాగతమతలాన్ని త్వమేవ శరణమతస్మాత్ కారుణ్య భావేన రక్షణమే శ్రీ శాలిగ్రామ అమలవృక్ష దేవత విష్ణు సహిత అమలవృక్ష దేవత నమస్కారాన్ని ప్రియం. రెండు అక్షరాలు అక్కడ వేసి మీ సరసం వేసుకోండి. ఆమవుతుంది శ్రీ అమల కవృక్ష విష్ణు సహిత శాలిగ్రామ దేవతోభ్యో నమః. సాష్టమ నమస్కారాన్ని ప్రియామి. మనసులోని కోరిక నెరవేరాలని స్వామి నమస్కారం. దాసోం భూత పరాక్షమానం ప్రియామి. పుష్పం తీసుకోండి, చక్రం జామరం ఇంజామరం వేసండి. అలా పెట్టేసి అదిగో ఓం పుష్పాలు తీసుకోండి. ఓం చత్రం ఏం జామరం జామృత్యం జామ చేతం గజనారామి సమత రాజోపచార శిక్షోపచార మంత్రోపచార.
భక్తులందరికీ నమస్కారం. మరి పరమపోతున్నటువంటి కార్తీక మాస సందర్భంగా కార్తీక బహుళ ద్వాదశి సందర్భంగా, అంటే దీన్నే మనం గోవతి ఏకాదశి అంటారు. ఈ సందర్భంగా మరి శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ ధ్యాన సేవా సంస్థ శ్రీ షిరిడి గోశాల తరపున పవిత్ర గంగా తీరంలో సకల దేవతల గోశాల ప్రాంగణంలో ఈరోజు మరి కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మరి శ్రీకృష్ణ పూజ, అలాగే సకల దేవత మరి గోపూజ, అనంతరం లక్ష్మీనారాయణ పూజ, గోపూజ నిర్వహింపజేసుకుని మరి భక్తులందరికీ కూడా ఈ అన్న సమారాధన నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి కార్తీక దామోదరుడు ఆ గోమాత అనుగ్రహాలు అందరికీ ఉండాలని చెప్పేసి గోమాతని కార్తీక దామోదర స్వామిని సాయినాథ్ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.